హాయ్ ఫ్రెండ్స్, మనం మన ఇంటి అమ్మాయిని ఒక వేరే వాళ్ళ ఇంటికి ఇచ్చి పెళ్లి చేయాలంటే ఆ పిల్లగాడు ఏం చేస్తాడు, ఎంత సంపాదిస్తాడు అంటని చెప్పి చూస్తాం. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే, ఇట్లే పిల్లగాడు మంచిగా దందా చేస్తాడు అంటని చెప్పి వాళ్ళ కూతుర్ని ఇచ్చిర్రు. కానీ ఆ పిల్లగానికి పైసలు అవసరం వచ్చింది. అవసరం వచ్చి దీర్ఘకాలిక ప్లాన్ చేసిండు. చిన్న చిన్న ప్లాన్ కాదు, మంచి మాస్టర్ ప్లాన్ చేసిండు. చేసి అతను చంపేసిండు. తర్వాత అది దొరికిండు. ఎందుకు చంపిండు, ఎట్లా దొరికిండు అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా వీడియోని లైక్ చేయండి. మన చుట్టుపక్కల ఎటువంటి క్రైమ్స్ జరుగుతున్నాయి, మనం వాటి నుంచి ఎట్లా తప్పించుకోవచ్చు అనేది కొంచెం చిన్న ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. Thank you friends. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. సిద్దిపేట జిల్లా తోగుట మండలం పెద్దమాసన్పల్లి గ్రామానికి చెందిన తాళ్ళ వెంకటేష్ బిజినెస్ చేస్తాడు. బిజినెస్ అంటే కోళ్ళ ఫారాలు నిర్వహిస్తాడు. కోళ్ళ ఫారాలు పెట్టి కోళ్ళ దందా చేస్తాడు. అదే సిద్దిపేట జిల్లాలో కొండపాక మండలంలోని సిరిసిల్ల గ్రామానికి చెందిన తాటికొండ రామవ్వ, ఆమెకు 57 సంవత్సరాలు ఉంటాయి. ఈ వెంకటేష్ జర మంచి బిజినెస్ చేస్తాడు, మంచిగా సంపాదిస్తాడు, నా కూతుర్ని మంచిగా చూసుకుంటాడు అని చెప్పి రామవ్వ తన కూతుర్ని అతనికి ఇచ్చి పెళ్లి చేసింది. కొంతకాలం మంచిగానే ఉన్నారు. తర్వాత అతనికి కోళ్ళ ఫారంలో నష్టం వచ్చింది. 22 లక్షల నష్టం వచ్చింది. అవి పూడ్చుకుందాము అంటే అక్కడిక్కడికి నుంచి కొన్ని చేసిండు అప్పులు. ఆ అప్పులు ఇంకా ఎక్కువైపోయినాయి కానీ అప్పులు తీరలేదు. ఇంకా ఈ అప్పులు తీరాలంటే ఎవరి దగ్గర దొరుకుతలేవు, ఏం చేయాలనో అర్థం కాలేదు నాకు. ఒక మాస్టర్ ప్లాన్ స్టార్ట్ చేసిండు. ఏం చేసిండంటే, ఈ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళు ఫస్ట్ దృశ్యం 2 సినిమా చూసిర్రు. దృశ్యం 2 సినిమా చూసిన తర్వాత దీన్ని ఇంప్లిమెంట్ చేసిర్రు. తన తండ్రి పేరు మీద 28 గుంటల పొలం ఉంది. ఆ పొలాన్ని అమ్మితే అప్పులు తీరిపోతాయి. కానీ ఆయన పొలాన్ని అమ్మలేదు. అమ్మకుండా ఏం చేసిండు, అత్త పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిండు. 22 లక్షల అప్పుని అతను తీర్చుకోవాలి. దానికోసం అంటని చెప్పి ఈ మాస్టర్ ప్లాన్ చేసిండు. ఎందుకంటే అత్త చచ్చిపోయింది అనుకో, గవర్నమెంట్ రైతు బీమా ఇస్తుంది కదా 5 లక్షలు, దాని ద్వారా 5 లక్షలు వస్తాయి. ఇది ఎప్పుడు లాస్ట్ ఇయర్ మార్చిలో స్టార్ట్ చేసిండు ప్లాను. చేసి మార్చిలో ఆమె పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేసిండు. తర్వాత అంటే రెండు ఊర్లకు దగ్గరనే అవుతుంది. తర్వాత ఏం చేసిండు, ఆమె పేరు మీద ఎటువంటి పాలసీ లేదు. పాలసీ లేనందుకు పోస్ట్ ఆఫీస్లో 15 లక్షల పాలసీ వేయించిండు. తర్వాత ఇట్లా యాక్సిడెంట్ పాలసీ ఉంటుంది కదా, అది ఎస్బీఐ బ్యాంకులో 40 లక్షలకు యాక్సిడెంట్ పాలసీ వేయించిండు. మొత్తం అవి 15 లక్షలు పోస్ట్ ఆఫీస్ పాలసీ, 40 లక్షలు ఎస్బీఐ పాలసీ, ఇవి 5 లక్షలు, 60 లక్షలు వస్తున్నాయి. అయితే ఇదంతా ప్లాన్ అంతా ఇంప్లిమెంట్ చేయాలంటే అతను ఒక్కరి నుండి అయితలేదు. దీనికోసం ట్రై చేసిండు, ఒక్కరి నుండి అయితలేదు. దానికోసం అంటని చెప్పి ఇతనికి ఎవరైతే అప్పిచ్చిరో అప్పిచ్చిన వారిలో ఒకడు కరుణాకర్ అని ఇతనికి తమ్ముడవుతాడు వరుసకు. అతనితోటి డిస్కషన్ చేసిండు. అతను కూడా అడిగిండు, ఇదంతా చేస్తే ఓన్లీ నా అప్పు నాకే ఇస్తావు, మరి నాకేంటి లాభం అంటని చెప్పి అతను అడిగిండు. ఇతను ఏమన్నాడు, ఇప్పుడు పాలసీ పైసలు వస్తాయి కదా, వచ్చిన దాంట్లో 50% నీకు ఇస్తా, 50% నేను తీసుకుంటా, ఇద్దరం కలిసి చేద్దామంటని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. కరుణాకర్ ఏం చేసిండు, ఈ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి సిద్దిపేటలో ఒక ట్రావెల్ ఏజెన్సీలో కార్ బుక్ చేసుకున్నాడు జూలై 7న. వెంకటేష్ ఏం చేసిండు, అత్త దగ్గరికి పోయిండు, పొలం దగ్గర ట్రాన్స్ఫార్మర్ బిగిస్తురు, దానికోసం నీ సంతకం కావాలంటని చెప్పి మాయమాటలు కొన్ని చెప్పిండు. చెప్పి బైక్ మీద వాళ్ళ ఊరికి నుంచి ఇలా ఊరికి తీసుకొని వచ్చిండు. తీసుకొచ్చి ఆమెని రోడ్డు మీద దింపిండు. దింపి ఇతను పొలంలోకి వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత కరుణాకర్కి ఫోన్ చేసిండు, అతన్ని ఇట్లా రోడ్డు మీద దింపిన నువ్వు వచ్చేసి అంటని చెప్పిండు. కరుణాకరు ఆల్రెడీ రెడీగా ఉన్నాడు, ఎందుకంటే ఆల్రెడీ ప్లాన్ చేసుకోరు కదా, రెడీగా ఉన్నాడు. ఇక కార్ తీసుకొని వచ్చిండు, అతన్ని గుద్ది వెళ్ళిపోయిండు. అత్త చనిపోయింది. వెంకటేష్ పోలీస్ స్టేషన్కి పోయిండు, ఏదో గుర్తు తెలియని బండి వచ్చి గుద్ది చంపేసిందంటని చెప్పి కంప్లీట్ చేసిండు. పోలీసులు ఏం చేసారు, గుర్తు తెలియని బండి ఏదొచ్చి ఉంటుంది అంటని చెప్పి వాళ్ళు ఆ చుట్టుపక్కల ఉన్న అక్కడున్న ఇక్కడున్న సీసీ కెమెరాలు అన్నీ చూసిర్రు. వీళ్ళ అత్త చనిపోయిన లొకేషన్కి దగ్గరలో ఉన్న టవర్ని బట్టి ఆ సెల్ ఫోన్ లొకేషన్స్ని గ్యాదర్ చేసిర్రు. గ్యాదర్ చేస్తే వీళ్ళిద్దరివి అక్కడ దగ్గరలోనే ఉన్నాయి. చూసి వీళ్ళిద్దరిని పట్టుకొని గట్టిగా విచారిస్తే మొత్తం నిజం మొత్తం చెప్పేసారు. ఇట్లా అప్పు అయింది, అప్పు కోసం అంటని చెప్పి అతను చంపేసిన అంటని చెప్పి చెప్పిండు. ఇప్పుడు ఏంది పరిస్థితి, ఆశపడ్డ కరుణాకరు వాళ్ళ ఫ్యామిలీ రోడ్డున పడుతుంది, ఆయన పోయి జైల్లో ఉంటాడు. వెంకటేషు ఆయన ఫ్యామిలీ, ఆయన పెండ్లం రోడ్డు మీద ఉంటుంది. అత్తగారి ఇప్పుడు అత్త లేదు, ఇక్కడ మొగలు లేడు, ఆమె పరిస్థితి ఆగం, ఇతను పోయి జైల్లో ఉంటాడు. చిన్న దురాశ అది ఎన్ని ఫ్యామిలీలని ఎంతమందిని ఎన్ని విధాలుగా నాశనం చేస్తా అనేది మనం చూడొచ్చు. పైసా కోసం ఎంతకైనా తెగిస్తారు మనుషులు, కానీ దాని వెనక జరిగే దాని తర్వాత జరిగే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయి అనేది కూడా ఆలోచన చేసి ఇటువంటివి జరగకుండా ఉంటాయి. ఇటువంటి వీడియోస్ మీకు కావాలి, ఇంకా బాగుంటాయి తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు వస్తుంది. Thank you friends.